Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే పిల్లలు అనేవి ఉన్నాయి. సో ఈ బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఎలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన నెంబర్ ALIKHANKRK అనేసి కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో వీడియో రెండు నిమిషాలు ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలి, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. సో ఇక్కడ కనిపించే గొర్రెలు వచ్చేసి మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు, మొత్తం ముప్పై గొర్రెలు అనేవి ఉన్నాయి. ఇవి పల్లెల్లో ఉన్నాయండి రైతు దగ్గర. ముప్పై గొర్రెలకి పదిహేను పిల్లలు ఉన్నాయి, అంటే మూడు జీవాలు వస్తాయి అన్నమాట. జత అంటే రెండు గొర్రెలకు ఒక పిల్ల వస్తుంది. పిల్లలు కూడా పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చు అన్నారు. సో మొత్తం ముప్పై గొర్రెలు పదిహేను పిల్లలు, అంటే రెండు గొర్రెలకు ఒక పిల్ల లెక్కన వస్తుంది. దగ్గరకు వచ్చి పళ్ళు చూసుకునేసి బేరాలు అనేవి చేసుకోవచ్చు. బేరం వచ్చేసి ముప్పై రెండు వేలు అనేది బేరం చెప్పినారు. కొద్దిపాటిగా మాత్రమే బేరం ఉంది, ఎక్కువ బేరం అయితే లేదు అనేసి క్లీన్గా చెప్పినారు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి ఈ నెల్లూరు జోడిపి ముప్పై గొర్రెలు పదిహేను పిల్లలు ఉన్నాయి. జత ముప్పై రెండు వేలు. జత అంటే మూడు జీవాలు వస్తాయండి. సో పిల్లలు కూడా పెద్ద సైజు ఉన్నాయి. ఆ కనిపించే ఒక చిన్న పిల్ల కనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. Thank.